శ్రావణ మాసం మూడవ సోమవారం సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయం భక్తులతో పోటెత్తింది. శ్రావణ మాసం మూడవ సోమవారం సందర్భంగా ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకములు వేద మంత్రాలతోటి నిర్వహించారు. ఉదయాన్నే భక్తులు ధర్మగుండంలోని పవిత్ర స్నానాలు ఆచరించి కళ్యాణకట్టలోని తలనీలాలు సమర్పించుకున్నారు. ధర్మదర్శన, శీఘ్ర దర్శనం క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకోగా రాజన్నకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కోడెమొక్కు చెల్లించుకునేందుకు భక్తులు గంటల తరబడి కోడెమొక్కు క్యూలైన్లోని నిరీక్షించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో భక్తులు నిర్వహించే ఆర్జిత సేవలను కూడా రద్దు చేశారు. స్వామివారి దర్శనానికి 6 గంటల సమయం పట్టింది. పరివార దేవతాలయాల్లోని ప్రత్యేక పూజల్లో పాల్గొన్న భక్తులు స్వామివారి కళ్యాణం పూజకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సాయంత్రం మహాలింగార్చన ఘనంగా నిర్వహించారు.
పుకారు పుట్టింది గుడి ఇది జనం లేరని అంటారు అయ్యగారు. ఒకసారిగా అమ్మ ఆడవాళ్ళు.
ప్రచారైః.